విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రాంకి స్వాగతం. స్వయంభూ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సత్యనారాయణపురం TNGOs colony Khammam bypass road వద్ద నాగుల చవితి సందర్భంగా ఈరోజు పుట్టకి పాలు పోసే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ఇప్పుడు అక్కడికి విచ్చేసిన భక్తులను అడిగి వారి అనుభూతులను వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క దేవాలయం ఏర్పడి సుమారుగా 45 సంవత్సరాలు అవుతుంది. అంతకు పూర్వమే ఇక్కడ పిలిచారు. ఈరోజు నాగుల చవితి సందర్భంగా ప్రజలందరికీ మరియు ఈ గ్రామ ప్రజలు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క నాగుల చవితి సందర్భంగా గత 10 ఏళ్ల నుంచి ఈ యొక్క దేవాలయం చాలా అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది. అంతే ఇక్కడ కొంగు బంగారంగా ఈ యొక్క పుట్ట ఏర్పాటు జరిగింది. అనేక మంది అనేక రకాలుగా అనేక కోరికలతోటి వచ్చి ఈ యొక్క నాగుల చవితి సందర్భంగా ఇక్కడ పాలు పోసి వారి కోరికలన్నీ తీర్చుకుంటారు. అనేక మంది చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఈ యొక్క పుట్టకు పాలు పోస్తే వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరినాయి అని చెప్పి చాలామంది భక్తులు చేస్తున్నారు. అలాగే ఈ దేవాలయంలో ప్రతి శనివారం నిత్య అన్నదానం జరుగుతుంది. ఎంతోమంది భక్తులు వస్తున్నారు. ఎంతమంది వచ్చినా కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం.
నమస్కారం అండి. నా పేరు మామిండ్ల శ్రీవేణి. నేను ఇక్కడ గత 40 సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయంభు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. ఇక్కడ ఉన్న పుట్ట కూడా చాలా విశిష్టమైనది. ఇక్కడ పుట్టలో పాలు పోయడం అనేది కూడా ఎప్పటి నుంచో జరుగుతుంది. అంటే పాలు పోసిన వాళ్ళకి మంచి జరగడం, అనుకున్నవి జరగడం వల్ల చాలామంది ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకోవడం, మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. ఇది కర్ణగిరి బైపాస్ రోడ్లో టిఎన్జిఓస్ కాలనీ దగ్గర సప్తగిరి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి, స్వయంభూ అండి. చాలా మహిమగల స్వామి. స్వామివారు ఇక్కడ అందరు ఎవరైనా కళ్యాణం జరగని వాళ్ళకి తొందరగా చూపిస్తాడు మహిమ. కళ్యాణం జరగని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి, ఏదైనా కోరిక, ఏ కోరికైనా సరే త్వరగా తీరుస్తారు. సో అందరూ నమ్మకంతో ఇక్కడికి చాలా సంవత్సరాల నుంచి వస్తున్నారు.
నమస్తే అండి. నా పేరు సంధ్య. మేము ఇక్కడికి శ్రీ స్వయంభూ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి వచ్చామండి.
ఆలయ ధర్మకర్తలు కూడా ఇక్కడ చాలా విశిష్టంగా పూజలు జరిపిస్తున్నారు. చాలా సహకారంగా ఉంది.
ఇక్కడ చాలా బాగుంటుంది.
ఇది ఇక్కడ భక్తులు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవి తప్పకుండా నెరవేరుతాయి. ఇది గత 40 సంవత్సరాల క్రితం ఇది స్వయంభుగా వెలిసింది. ఇక్కడ ఎడం వైపుగా ఒక పుట్ట ఉంటుంది. ఇక్కడ ఈరోజు నాగుల చవితి కాబట్టి అక్కడ కూడా చాలామంది భక్తులు పాలు పోయడానికి చాలామంది వచ్చారు. ఇక్కడ సిబ్బంది కూడా వాళ్ళ సహకారం చాలా బాగుంది. ఇది ఖమ్మం.
జై శ్రీమన్నారాయణ. నా పేరు చండీప్రియ. ఇది స్వయంభూ నృసింహ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇక్కడ స్వయంభూ వెలిసింది. ఇక్కడ ఇద్దరు 25 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి ఇక్కడ అంకుల్ వాళ్ళు చూస్తున్నారు. మాకు తెలిసిన వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మేనేజ్మెంట్ ప్రతి శనివారం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ధనుర్మాసంలో కూడా పోయిన సంవత్సరం చాలా బాగా చేశారు కార్యక్రమాలు. ఈసారి కూడా అంతకంటే ఘనంగా జరుగుతాయని అనుకుంటున్నాము. Thank you.
ఇక్కడ స్వామి 85 నుండి వెలిచారండి. అప్పటి నుంచి కూడా ఈ స్వామి దగ్గర చాలా ఉత్సాహంగా జరుగుతుంది. అప్పటి నుండి కూడా ఇక్కడ పుట్టలకు పాలు పోస్తూనే ఉన్నారండి. చాలా బాగా జరుగుతుంది. చాలా నమ్మకంతో వస్తున్నారు జనాలు కూడా. అందరికి కూడా మంచి జరుగుతుందండి. ఇక్కడ స్వామి ఇక్కడ ధర్మకర్తలు కూడా చాలా వరకు చాలా ప్రోత్సాహం చేస్తున్నారండి. అంతేనండి. Thank you.